అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ఊపిరి ఆగే క్షణం వరకు. ఇంతవరకు పార్ట్ థర్టీన్ వరకు విన్నారు. ఇప్పుడు పార్ట్ ఫోర్టీన్ విందాం. మరి ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని హోల్డ్లో ఉంచుకోండి. నా మిగిలిన స్టోరీస్ కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేసేయండి. విజయ్ తిట్టేసి వెళ్ళిపోయాక ఆలోచనలో పడింది మైరా. ఆమెని ఎక్కడ కదిపితే ఏమంటుందో అనుకుని అలాగే ఉండిపోయింది మమత కూడా. కాసేపు చూసి చూసి మైరా ఇంకా ఆలోచనలో నుంచి తేరుకోకపోవడంతో ఇంకా అక్కడే ఉండి వేస్ట్ అని తాను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయింది, కొన్ని వర్క్స్ పెండింగ్ ఉండడంతో. మైరానే చూస్తూ ఉండిపోయిన ఇతర సర్వెంట్స్ని చూసిన తార వాళ్ళందరినీ తమ తమ పనుల్లోకి వెళ్ళమని పురమాయించింది. దాంతో వాళ్ళంతా తమ పనుల్లోకి వెళ్ళిపోయారు. ధర్మేంద్ర కూడా వెళ్ళేటప్పుడు మైరాకి చెప్పాడు. కానీ ఆమె అదేమీ పట్టించుకునే స్థితిలో అయితే లేదు. ఏమన్నాడు విజయ్? తనకి డబ్బు వలన గర్వం వచ్చిందా? మనుషులంటే అస్సలు లెక్కే లేదా? ఎవరిని పట్టించుకోదా? ఎన్నేసి మాటలన్నాడు తనని. అదే ఆనాటి మైరా అయితే ఈ పాటికే అతను ఎక్కడో ఉండేవాడు. కానీ మైరా ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. సుప్రీత్తో ప్రేమలో పడ్డాక సాటి మనిషికి విలువ ఇవ్వడం, నలుగురిలోనూ కలవడం చేస్తోంది తనిప్పుడు. అంతకుముందు ఆమె ఎవరిని కలవాలి అన్నా నచ్చేది కాదు. ఎందుకో వారు మాట్లాడే మాటల్లో నిజాయితీ అనేదే ఆమెకి అస్సలు కనబడేది కాదు. బహుశా అందుకేనేమో ఎవరికీ అంతగా చేరువ కాలేదు ఆమె. అలా ఉన్నానని అందరూ ఎద్దేవా చేసిన వారే. కానీ అలా ఎందుకు ఉన్నానో తెలుసుకున్నది మాత్రం ఒక్కడు. ఆ ఒక్కడే సుప్రీత్. అవును, కొన్ని అనుకోని సంఘటనల వల్ల మైరా బిజినెస్ టేకప్ చేసే వరకు ఇలా ఉండేది కాదు. ఎందుకంటే అప్పుడు ఆమె కుటుంబం అంతా ఆమె కళ్ళెదుటే ఉండేది. తనని ప్రాణంలా ప్రేమించే అమ్మ, నాన్న, ఎప్పుడూ తనతో ఏవో ఒక కథలు చెప్తూ ఉండే బాబా, ఇదే ఆమె సామ్రాజ్యం. మైరా తండ్రి వర్ధన్ గారు, తల్లి కుసుమ, తాతయ్య, నాన్నమ్మ, బాబాయ్, పిన్ని, తమ్ముడు, బాబా, ధర్మేంద్ర, ఇదే ఆమె లోకం.
బాబా అంటే మైరా తండ్రి వర్ధన్కి ధర్మేంద్ర వేలు విడిచిన బాబాయ్. చిన్నప్పటి నుంచి తండ్రి, చిన్నాన్న ఆయన్ని బాబా అంటూ బాబాయ్ అంటూ పిలవడం గమనించిన మైరా ఓసారి వచ్చి రాని మాటలతో బాబా అంటూ పిలిచింది. అది ఇప్పటికీ ఇలాగే కంటిన్యూ అవుతూ వస్తుంది. ఆమె కుటుంబంతో కలిసి ఆటపాటలతో ఎంతో సరదాగా గడిచిపోయింది ఆమె బాల్యం. ఎంత బిజినెస్ మ్యాన్ అయినా యుక్త వయసు వచ్చాక చదువు నిమిత్తం తన కూతుర్ని అమెరికాకి పంపించాడు వర్ధన్. అప్పటి నుంచి మళ్ళీ అమెరికా నుంచి ఇండియా వచ్చే వరకు ఆమె అక్కడే చదువుకుంటూ ఉంది. మామూలుగా అయితే ఆమె ఇంకొన్ని నెలల తర్వాత చదువు పూర్తి చేసుకుని రావాలి. కానీ తన ఫ్యామిలీ మొత్తం యాక్సిడెంట్ జరిగింది, అందులో చనిపోయారు అని తెలిసి ఆల్ ఆఫ్ సడన్ తన చదువుని మధ్యలోనే ఆపేసి ఇండియా వచ్చేసింది మైరా. తనతో అంత క్రితమే మాట్లాడిన తల్లి, తండ్రి, తాతయ్య గంటలోపే మళ్ళీ ఫోన్ రావడంతో నవ్వుతూ ఫోన్ చేసిన మైరా అవతల బాబా చెప్పింది విని ఆశ్చర్యపోయింది మొదట. తర్వాత గొంతును దాటి బయటికి రాబోతున్న బాధని గుండెలోనే అదుపు చేసుకుని సడన్గా బయలుదేరిపోయింది అప్పటికప్పుడు దొరికిన ఫ్లైట్కి టికెట్ని బుక్ చేసుకుని. కానీ ఇండియా వచ్చాక తెలిసింది యాక్సిడెంట్లో అందరూ చనిపోయారని, ఎవరూ బ్రతకలేదని. కార్లు రెండూ యాక్సిడెంట్లో పూర్తిగా కాలిపోవడంతో అందులోని అందరి బాడీలు పూర్తిగా కాలిపోయి బూడిదైపోయాయి. ఆ విషయం తెలిసిన మైరా కన్నీరు గుండెలోనే ఇంకిపోయాయి పాపం. కనీసం తన వారి కడసారి చూపు కూడా ఆమెకి దక్కలేదు. ఆ అదృష్టం నోచుకోలేని తన జీవితంపై తనకే విరక్తి కలిగింది. శాస్త్ర ప్రకారం అంత్యక్రియలు జరపాలని ఉన్నా వారి బూడిద తప్పించి ఇంకేం లభించకపోవడంతో వారి అంత్యక్రియల ఆలోచన అయితే మానుకుంది మైరా. ఆ తర్వాత చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. తన వాళ్ళంతా చనిపోవడంతో తను అనాథలా మారిపోయానని, తాను కూడా చనిపోవాలని నిర్ణయించుకుని సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిందామె. అయితే బాబా చాలా తిట్టారు. ఉన్న ఒక్క వారసురాలైన ఆమె కూడా చనిపోతే ఆ కంపెనీ ఏమవుతుందో అన్న విషయం కూడా ఆలోచించకుండా అలాంటి పిచ్చి పని ఎలా చేస్తావని.
అలాగే ఎవరూ చూడకపోతే కంపెనీ పరిస్థితి ఏమవుతుంది? అందులో పనిచేసే వేలాది మంది వర్కర్స్, స్టాఫ్ పరిస్థితి ఏమవుతుంది? అందరి జీవితాలు రోడ్డున పడేస్తావా? బుద్ధుందా అంటూ తిట్టడంతో ఆలోచనలో పడిపోయింది మైరా. దాంతో తనని తాను మార్చుకుని ఆఫీస్ వర్క్లో పడింది. వీలైనంత బిజీగా ఉంటే తాను ఓ ఒంటరి అన్న విషయం మర్చిపోతానని ఎప్పుడూ ఏదో ఒక వర్క్లో బిజీగా ఉండడం అలవాటు చేసుకుంది మైరా. అలా ఓ శిల్పలా శిల్పంలా మారిపోయింది. అలాంటి ఆమెలో మార్పు సుప్రీత్ రాకతో మొదలైంది. కానీ ఆ మార్పు కూడా మామూలుగా అయితే రాలేదు. అతని ప్రవర్తనతో మొదట్లో చిరాకు పడిన మైరా రాను రాను కొద్ది కొద్దిగా మారుతూ వచ్చింది. ఇప్పుడు విజయ్ నోటికొచ్చినట్లు మాట్లాడి వెళ్ళిపోయినా కూడా పల్లెత్తి ఏమీ అననంతగా మారిపోయింది. అదే మునుపట్లా ఉంటే ఈ పాటికే విజయ్పై యాక్షన్ స్టార్ట్ అయిపోయేది. కానీ ఎందుకో అలా ఆలోచించడమే లేదు ఆమె. ఆమె ఆలోచనలు ఇప్పుడు ఎవరినో ఏదో చేయాలి, ఏదో అనాలి అనేలా లేవు. కేవలం సుప్రీత్ పూర్తిగా కోలుకుని తన కళ్ళెదురుగా నవ్వుతూ తిరిగితే చాలు. దానికోసం ఎవరు ఏమన్నా కూడా పట్టించుకునేలా లేదు ఆమె. అందుకే విజయ్ మాటలతో ఆలోచనలో కా పడిందే గాని అతన్ని ఏదో చేయాలి అని అయితే అనుకోలేదు. మరి ఈ మార్పు శాశ్వతంగా ఉండిపోతుందా? తెలుసుకోవాలంటే తప్పకుండా ఊపిరి ఆగే క్షణం వరకు వినేయండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. Me Kamalasri.